హలో నమస్తే. బాక్సాఫీస్ దగ్గర మలయాళ సూపర్ స్టార్ మమ్ముట్టి నటించిన డొమినిక్ అండ్ ది లేడీస్ పర్స్, Bollywood hero Akshay Kumar నటించిన స్పై ఫోర్స్, విక్టరీ వెంకటేష్ నటించిన సంక్రాంతికి వస్తున్నాం, నరసింహ నందమూరి బాలకృష్ణ నటించిన డాకు మహారాజ్, సూపర్ స్టార్ రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్. ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాక్సాఫీస్ దగ్గర మలయాళ సూపర్ స్టార్ మమ్ముట్టి నటించిన latest movie డొమినిక్ అండ్ ది లేడీస్ పర్స్ movie recent గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిక్స్డ్ టాక్ ను సొంతం చేసుకుంది. ఎట్టకేలకు ఈ మూవీ అయితే మొదటి వారాన్ని పూర్తి చేసుకోగా ఈ మూవీ ఏడో రోజు 35 లక్షల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. ఇక టోటల్ గా 7 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఓసారి గమనిస్తే, మొదటి రోజు 1.75 కోట్ల రేంజ్ లో నెట్ అయితే అందుకోగా, రెండో రోజు 1.20 కోట్లు, అలాగే మూడో రోజు 1.65 కోట్లు, నాలుగో రోజు 1.80 కోట్ల దాకా నెట్ అయితే అందుకుంది. ఐదో రోజు అయితే 47 లక్షలు మాత్రమే అందుకుంది. ఐదో రోజు 40 లక్షలు, ఏడో రోజు 35 లక్షల రేంజ్ లో నెట్ ను మాత్రమే అందుకుంది. టోటల్ గా 7 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే 2.62 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే 11.20 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర ఎల్వి బిజినెస్ అయితే ఇంకా తెలియాల్సి ఉంది. కానీ ఈ మూవీకి ఈ కలెక్షన్ అయితే ఏమాత్రం సరిపోవనే చెప్పాలి. ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధిస్తుందో చూడాలి. ఇక బాలీవుడ్ హీరో అక్షయ్ కుమార్ నటించిన స్పై ఫోర్స్ మూవీ బాక్సాఫీస్ దగ్గర రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేస్తుంది. మూవీ ఆడియన్స్ నుంచి అయితే మంచి టాక్ ని సొంతం చేసుకోగా కలెక్షన్ల పరంగా కూడా మంచి జోరుని చూపిస్తుంది. ఇక ఈ మూవీ ఏడో రోజు 5 కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ అందుకోగా, అలాగే 7 కోట్లకు పైగానే గ్రాస్ ను కూడా అందుకుంది. ఈ మూవీ మొదటి వారంలో సాధించిన కలెక్షన్ ఓసారి గమనిస్తే, మొదటి రోజు 12.25 కోట్ల దాకా నెట్ ను అందుకోగా, ఇక రెండో రోజు 22 కోట్ల దాకా, మూడో రోజు ఆదివారం అడ్వాంటేజ్ తో 28 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. నాలుగో రోజు వర్కింగ్ డే లోకి వచ్చేసరికి 7.5 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. ఐదో రోజు 5.75 కోట్ల రేంజ్ లో నెట్ అందుకోగా, ఆరో రోజు 6 కోట్లకు పైగానే అందుకుంది. ఏడో రోజు 5 కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ అందుకోగా, టోటల్ గా 7 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ 86.50 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ సాధించగా, అలాగే 117 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 150 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, మొదటి వారంలో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 64 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మిగిలిన రన్ లో ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత తొందరగా బ్రేక్ ఈవెన్ అవుద్దో చూడాలి. బాక్సాఫీస్ దగ్గర విక్టరీ వెంకటేష్ నటించిన లేటెస్ట్ మూవీ సంక్రాంతికి వస్తున్నాం. ఈ మూవీ అయితే సంక్రాంతికి రిలీజ్ అయ్యే రిమంబుల్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేస్తుంది. మూడో వారంలో అడుగు పెట్టినా గానీ అన్ని చోట్ల కూడా మాస్ ర్యాంపేజ్ చూపిస్తుంది. మొత్తం మీద ఈ సినిమా తెలుగు రాష్ట్రాల్లో 16వ రోజు 0.23 కోట్ల రేంజ్ లో షేర్ ను అందుకొని దుమ్ము దుమారం చేసేసింది. అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా 1.48 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకుంది. అలాగే 2.75 కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 16 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, నిజాంలో 38.55 కోట్ల దాకా షేర్ ని అందుకోగా, స్టేట్ లో 16.93 కోట్ల దాకా షేర్ ని.
ఇక ఉత్తరాంధ్రలో అయితే 20.19 కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో అయితే 12.92 కోట్ల దాకా షేర్ ని, లో అయితే 8.32 కోట్ల దాకా షేర్ ని, గుంటూరులో 9.93 కోట్ల దాకా షేర్ ని, కృష్ణాలో అయితే 9.08 కోట్ల దాకా షేర్ ని, నెల్లూరులో 4.35 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో 120.27 కోట్ల దాకా షేర్ ని, అలాగే 247.70 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ సినిమా 42.5 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 16 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా 101.51 కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకొని డబుల్ త్రిబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. మిగతా రన్ లో ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెన్ని రికార్డులు క్రియేట్ చేస్తుందో చూడాలి. బాక్సాఫీస్ దగ్గర నరసింహం నందమూరి బాలకృష్ణ నటించిన లేటెస్ట్ మూవీ డాకు మహారాజా మూవీ సంక్రాంతి పండగ సందర్భంగా రిలీజ్ అయి మొదటి రోజుతోనే ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసింది. మూవీ వర్కింగ్ డే లోకి వచ్చేసరికి స్లో డౌన్ అయితే అయ్యింది. అయితే ఓవరాల్ గా రికవరీ చేసిన ఈ సినిమా కోసం అయితే ఇంకొంచెం కష్టపడాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. మీద 18వ రోజు ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా, అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా 13 లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 18 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే నైజాం లో 15.20 కోట్ల దాకా షేర్ ని, స్టేట్ లో 12.64 కోట్ల దాకా షేర్ ని, ఆంధ్రలో 11.11 కోట్ల దాకా షేర్ ని, లో అయితే 7.20 కోట్ల దాకా షేర్ ని, లో అయితే 6.27 కోట్ల దాకా షేర్ ని, గుంటూరులో అయితే 8.13 కోట్ల దాకా షేర్ ని, కృష్ణాలో 5.45 కోట్ల దాకా షేర్ ని, నెల్లూరులో 3.47 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో 68.50 కోట్ల దాకా షేర్ ని, అలాగే 107.53 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో 4.20 కోట్ల దాకా షేర్ ని, అలాగే ఓవర్సీస్ లో 8.20 కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 80.90 కోట్ల దాకా షేర్ ని, అలాగే 134.50 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 82 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 18 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 1.10 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ ఈ వీకెండ్ లో ఈ మార్కును అందుకునే అవకాశాలు అయితే ఎంతైనా ఉన్నాయని చెప్పాలి. ఇక బాక్సాఫీస్ దగ్గర గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటించిన latest movie game changer movie మొదటి ఆటకే మిస్ టాక్ ను సొంతం చేసుకొని కూడా మొదటి వారంలో ఎక్సలెంట్ కలెక్షన్ అయితే సాధించింది. రెండో వారం నుండి ఈ మూవీ స్లో డౌన్ అవుతూ వచ్చింది. ఆల్మోస్ట్ ఈ మూవీ అయితే ఎండ్కి వచ్చిందని చెప్పాలి. 20వ రోజు ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో లక్షల రేంజ్ లో షేర్ అయితే మాత్రమే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా ఈ మూవీ 7 లక్షల దాకా షేర్ మాత్రమే అందుకుంది. అలాగే 18 లక్షల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద 20 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే నైజాం లో 21.33 కోట్ల దాకా షేర్ ని, లో 11.33 కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో 11.48 కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో 8.47 కోట్ల దాకా షేర్ ని, లో అయితే 4.65 కోట్ల దాకా షేర్ ని, గుంటూరులో అయితే 7.69 కోట్ల దాకా షేర్ ని, కృష్ణాలో అయితే 5.87 కోట్ల దాకా షేర్ ని, అలాగే నెల్లూరులో 4.37 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో 75.29 కోట్ల దాకా షేర్ ని, అలాగే 112.50 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. అలాగే కర్ణాటకలో 5.42 కోట్ల దాకా షేర్ ని, 4.82 కోట్ల దాకా షేర్ ని, కేరళలో అయితే 35 లక్షల దాకా షేర్ ని, హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో 19.44 కోట్ల దాకా షేర్ ని, ఓవర్సీస్ లో అయితే 14.47 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 119.69 కోట్ల దాకా షేర్ ని, అలాగే 219.95 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 223 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 20 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 103.31 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ ఈ కలెక్షన్ సాధించడం అసాధ్యమే కాబట్టి ఈ మూవీ డిజాస్టర్ గా మిగిలే అవకాశం అయితే ఉంది. ఇవండి ఈ మూవీస్ కలెక్షన్లు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.